నేనైతే బాగానే ఉన్నాను. మా పాపకి నేను కొన్ని ఫస్ట్ క్రై యాప్ ద్వారా నేను పర్చేస్ చేశానండి. ఫస్ట్ టైము ఫస్ట్ క్రైలో నేను బుక్ చేయడము. మామూలుగా ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ వీటిలో అయితే ట్రై చేశాను, కానీ ఫస్ట్ చిన్నపిల్లలకైతే ఫస్ట్ క్రైలో బాగానే ఉంటాయి అనేసి నేను ఒకసారి ట్రై చేద్దామని చేశాను. పాపకైతే బాగానే వచ్చింది. అది ఎలా వచ్చిందో ఒకసారి నేను చూపిద్దాము, మీకు కూడా చూపిద్దామని వీడియో చేయడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి పాపకు నేను పర్చేస్ చేసిండే కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ సిక్స్ పడిందండి. ఇది ఇది ఎలా ఉంటుందంటే నేను వచ్చేసి సైజు ఈ పాపకి eighty to twenty four months పెట్టానండి. కాకపోతే మా పాపకి ఇప్పుడు జస్ట్ ఫిఫ్టీన్ మంత్సే. నేను కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుంటుందని పెట్టినాను. ఇది చిన్న కోట్ లాగా వస్తుంది డ్రెస్ మీద ఇలా వేసుకోవడానికి. ఇది వచ్చేసి గౌన్ టైపు ఫ్రాక్ లాగా ఇలా వచ్చేసింది చూడండి, ఇలా ఉంది. ఇదైతే మామూలుగా దీని మీద కాస్ట్ ఎంత ఉంది అంటే మనం షాప్కి వెళ్ళి తీసుకుంటే దీని మీద కాస్ట్ ఫోర్ ట్వంటీ నైన్ ఉందండి. ఇక్కడ చూడండి, ఫోర్ ట్వంటీ నైన్. బట్ నాకు ఇది ఆఫర్లో త్రీ ఫిఫ్టీ సెవెన్కి వచ్చింది. ఇలా వేసుకోవచ్చు. దీనికి ఉక్కు కూడా ఉంది. ఇలా రిమూవ్ చేసేసి ఇలా వేసుకోవచ్చు పాపకి. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. ఈ క్లాత్ వచ్చేసి టీ షర్ట్ క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది, బాగా స్మూత్గా ఉంది. సమ్మర్లో ఇవి చాలా బాగుంటాయి అనేసి నేను తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే లింకు ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చూసి మీరు కూడా తీసుకోవాలని నా సజెషన్. చాలా బాగుంటుంది ఈ ప్రోడక్ట్ అయితే. మనకు ఆఫర్లో ఉంది కాబట్టి కొన్ని చోట్ల డెలివరీ ఉండకపోవచ్చు, డెలివరీ అయ్యే చోట మాత్రం తప్పనిసరిగా తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి కూడా తీసుకున్నాను, బట్ ఫ్రెండ్స్ ఆన్లైన్లో అయితే కాదండి, ఇది డైరెక్ట్గా నేను షాప్కి వెళ్ళి తీసుకున్నాను. అనంతపూర్లో ఫస్ట్ క్రై షాప్ ఉంది. శ్రీకంఠం సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే షాప్ అయితే చిన్నగా ఉంటుంది, బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి. ఇది ఆన్లైన్లో దీని మీద కాస్ట్ వచ్చేసి సెవెన్ త్రిబుల్ నైన్ ఉంది, బట్ షాప్లో అయితే అంతే తీసుకున్నారు, నో డిస్కౌంట్. బట్ ఆన్లైన్లో వచ్చేసరికి ఇది సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. తప్పనిసరిగా చూసుకోండి ఒకసారి, అందరూ ఇన్స్టాల్ చేసుకోండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇదైతే మా పాపకి ఇలా బాగుంటుంది. ఇది వచ్చేసి జీన్స్ క్లాత్ వచ్చిందండి, ఇలా జీన్స్ జీన్స్ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏమనేది. సమ్మర్లో ఈ పిల్లలకి చాలా బాగుంటాయి. ఇట్లా వేసుకోవచ్చు పిల్లలకి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అడ్జస్టబుల్ బటను. కావాలంటే పిల్లలు లావు అలా పొడవు ఉన్నప్పుడు కొంచెం కిందికి మరీ టైట్ అనిపిస్తే ఇలా ఇది పైకి ఉక్కు బటన్ వేసుకోవచ్చు. చాలా బాగుంది. మా పాపకు కూడా ఇది ఈ కలర్ బాగుంటుంది అనేసి, పింక్ ఎవరికైనా ఎవర్ గ్రీన్ కదా అన్నట్టు నేను పింక్ కలర్ బుక్ చేశాను. మా పాప అయితే ఈ డ్రెస్సు చాలా బాగా ఇష్టం అండి. తనకి బ్లూ కోట్ అంటే బాగా కనిపిస్తుంది, లుక్ చాలా బాగుంటుంది. అందుకనేసి నేను కోట్ కోసమే ఈ డ్రెస్ పర్చేస్ చేశానండి. చాలా బాగుంటుంది చిన్న చిన్న కోటు. ఇలా చూడడానికి చూడండి ఎంత క్యూట్గా ఉందో. చిన్న పిల్లలకి ఇలా వేస్తే చాలా అందంగా ఉంటారు, బాగా క్యూట్గా కూడా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే యాప్లోకి వెళ్ళి చేసుకోండి. చాలా బాగున్నాయి నా సజెషన్ అయితే. మీకు నచ్చితే తీసుకోవచ్చు. Okay, bye friends.